ఓ చిన్నపాటి ఆసుపత్రిని ఏర్పాటు చేయాలంటే కూడా నెలల సమయం పట్టే అవకాశం ఉంది. భవనం నిర్మించాలి, అందులోనూ అవసరమైన సదుపాయాలను కల్పించాలి, పడకలు అందుబాటులోకి తీసుకురావాలి. విపత్కర పరిస్థితులు తలెత్తితే అప్పటికప్పుడు సదుపాయాలు సమకూర్చుకోవటం సాధ్యం కాని పని. ఈ సమస్యను అధిగమించడానికి ములుగు జిల్లాలో కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం.
ఏటా వర్షాకాలంలో మన్యం ప్రాంతంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో స్థానికులు వైద్య సేవలకు ఇబ్బంది పడుతున్నారు. రవాణా సౌకర్యం లేక వైద్య సిబ్బంది మారుమూల గ్రామాల్లోని గిరిజనులకు వైద్యం అందించడం కష్టంగా మారుతుంది. ఇలాంటి పరిస్థితులను అధిగమించి గిరివాసులకు సత్వర వైద్య సేవలు అందించేందుకు ములుగు జిల్లా కలెక్టర్ రాష్ట్రంలోనే తొలిసారి వినూత్న ప్రయోగం చేశారు. కంటైనర్ రూపంలో అదనపు ఆరోగ్య ఉపకేంద్రాన్ని ఏర్పాటు చేసి సేవలందించాలని నిర్ణయించారు. జాతీయ రహదారికి సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ములుగు జిల్లా తాడ్వాయి మండలం పోచాపూర్ గ్రామానికి చుట్టూ నర్సాపూర్, అల్లిగూడెం, బందాల, బొల్లెపల్లి గ్రామాలుంటాయి. ఇక్కడున్న వారికి వైద్యం చేయాలంటే గోవిందరావుపేట మండలం పస్రా నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలు ప్రతి సోమవారం పస్రాలో జరిగే సంతకొచ్చినప్పుడు సరుకులు తీసుకోవడంతో పాటు పస్రా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదంటే ప్రైవేటు వైద్యులను ఆశ్రయిస్తూ ఉంటారు. వైద్యం అత్యవసరమైన సోమవారం వరకు ఆగాల్సిన పరిస్థితి. సమయానికి వైద్యం అందక స్థానికులు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ టిఎస్ దివాకర ప్రత్యేక ఆలోచన చేశారు. అత్యవసర సేవల కోసం కంటైనర్లో ఆరోగ్య ఉపకేంద్రం ఏర్పాటు చేసి సుమారు ఆరు నెలల పాటు సేవలందించాలనుకున్నారు. నాలుగు పడకల కోసం సుమారు ఏడు లక్షల రూపాయల వ్యయంతో దీన్ని రూపొందించారు. రెండు రోజుల క్రితం హైదరాబాద్ నుంచి ప్రత్యేక వాహనంలో తీసుకొచ్చి పోచాపూర్లో ఏర్పాటు చేశారు. ఈ వారంలో ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలంలో వైద్య సేవల కోసం ప్రజలు బయటకు రావటం ఇబ్బందిగా మారిందని, వారి సౌకర్యం కోసం ఈ కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశామని తెలిపారు.
పోచాపురం గ్రామం తాడ్వాయి మండల్ పసరా నుంచి ఆల్మోస్ట్ దాదాపు thirty five to forty kilometres దూరంలో ఉంది. ఆ గ్రామం చుట్టుముట్టల అనదర్ నాలుగు గ్రామాలు, టోటల్ ఐదు గ్రామాలు ఉన్నాయి. దాదాపు మూడు వందల కుటుంబాలు, థౌజండ్ మెంబర్స్ పాపులేషన్ వరకు ఉంది. వాళ్ళందరికీ మనము వైద్య సేవ రెగ్యులర్గా అందజేస్తున్నాము. కానీ కొంచెం చాలా అడవి ప్రాంతం ఉండడం వల్ల, రోడ్లు కొంచెం మంచిగా లేకపోవడం వల్ల అక్కడ కొంచెం హెల్త్ సర్వీస్ అనేది కరెక్ట్ టైంకి అందకపోయి ఉండే. అందుకే మేము రాగానే మన ఆనరబుల్ మినిస్టర్ మేడం గారు ఆ గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి మనకి చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ మనము టీంని పంపించాం. అక్కడ వెళ్ళి చూస్తే ఇమీడియట్లీ మేము ఒక టెంపరరీ పర్పస్లో మనం ఒక కంటైనర్ బేస్డ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. యాక్చువల్లీ ట్రైబల్ హ్యాబిటేషన్స్లో అప్ టు త్రీ థౌసండ్ పాపులేషన్స్కి ఒక సపరేట్ సబ్ సెంటర్స్ మనం అడగొచ్చు. దాని ప్రపోజల్ కూడా మేము పంపించి ఉన్నాం. In the mean time the temporary container ఏదైతే ఉందో దాంట్లో నుంచి మనము హెల్త్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తాం, along with one A N M and ASHA.
Pochapur గ్రామస్తులు మాట్లాడుతూ వర్షాకాలంలో జ్వరాలు, ఇతరత్ర ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఆసుపత్రికి వెళ్లాలంటే రోడ్డు మార్గం లేక వాగులు దాటిపోయే పరిస్థితి ఉంటుందని ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. తమ పరిస్థితిని గమనించి కలెక్టర్ ఈ కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వర్షాలు రావడం వల్ల జ్వరాలు కూడా వస్తే వాగులు గిట్ట దాటుకొని వెళ్ళే కాడ మస్తు చికాకు అయ్యేది. ఇట్లా ఊరు హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ మా దారి బాగాలేదు, గుట్ట దారి బాగాలేదు. అవన్నీ వాగులన్నీ దాటేసి వెళ్ళడానికి లేకుంటే పసరన్న వెళ్ళాలి, లేకుంటే ములుగు ఇంకా ఇంకా దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. ఇక దగ్గర ఇక్కడ హాస్పిటల్ పడడం వల్ల మాకు కొంచెం మేలు జరుగుద్దని అనుకుంటున్నా. కలెక్టరు మా బాధను అర్థం చేసుకొని ఇక్కడ హాస్పిటల్ నిర్మించడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది.
బ్యూరో.